కొన్ని నిజాలు జీర్ణించుకోవడం చాలా కష్టం అవుతుంది. చంద్రన్న పొద్దున ర్యాలీ జరుగుతుంటే ఆ బృందంలో ఆయన ఉన్నట్టుగానే కనపడుతూ ఉంది. మొన్నటికి మొన్న విరసం సభల్లో పలకరించిన వాడు ఎప్పుడు ఎదురుపడినా మొహమంతా నవ్వు చేసుకొని పలకరించే ఆ రూపు గుర్తొస్తూనే ఉంది. చాలా సామాన్యంగా కనిపిస్తాడు కానీ నిజానికి సామాన్య జీవితం గడపడమే చాలా కష్టం. మేధావులుగా, ఉన్నతమైన వ్యక్తులుగా, కళాకారులుగా చూపించుకోవడం చాలా సులభం. అతి సాధారణ జీవనం గడపడం, ప్రజలతో మమేకం కావడం చిన్న విషయం కాదు. విప్లవం మనుషుల్ని ఎట్లా రూపొందిస్తుంది అని అంటే చంద్రన్నలాగా రూపొందిస్తుంది. ఆయన జీవితం గురించి ఇందాక కొంతమంది చెప్పారు. ఆయన పుట్టిన ప్రాంతం కానీ పుట్టిన కులం కానీ ఈ మధ్య కాలం వరకు నాకు తెలియదు. మరణానంతరం ఆయన జ్ఞాపకాల్లో నేను వింటున్నాను, మిత్రుల నుంచి చాలా వింటున్నాను. నిజంగా మనతో పాటి నిన్న మొన్నటి దాకా కలిసి తిరిగిన కామ్రేడేనా? ఎట్లా సాధ్యమైంది ఇంత డీక్లాసిఫై కావడం, ఇంత డీకాస్టిఫై కావడం ఎట్లా సాధ్యమైంది అని ఒక రకమైన ఆశ్చర్యం కలుగుతుంది. మన కర్తవ్యాన్ని గుర్తు చేస్తుంది. కళాకారులు, మనము రోజు చాలామంది కళాకారులను చూస్తుంటాము. కళాకారులు సినిమాల్లో నుంచి ఎలక్షన్లోకి వచ్చి రాజకీయాల్లోకి వచ్చి మన ముందు నిలబడిన చాలామంది ఈరోజు ఎట్లాంటి జీవితం గడుపుతున్నారో మనకు తెలుసు. అసలు కళ, నిజమైన కళ అంటే ఏమిటి? ప్రజల్లో పుట్టిన కళ ప్రజలకు అంకితం చేసే క్రమంలో మనిషి జీవితాన్ని అర్పించే ఒక క్రమంలో విప్లవం దాన్ని ఎట్లా సాధికారం చేస్తుంది మనకు చంద్రన్న జీవితం చూస్తే మనకు అర్థమవుతుంది. ఒక పక్క మనకి పెట్టుబడిదారి కళ సినిమా రూపంలో లేదా జబర్దస్త్ వెకిలి వేషాల రూపంలో రోజు జనాన్ని ముంచెత్తుతూ ఉంది. అదే పెట్టుబడిదారి కళ ఈరోజు ఫాసిస్టుల పక్షం చేరి మేమే ప్రజాప్రతినిధులం అని కూడా మాట్లాడుతూ ఉంది. నిజమైన రచయితలు, నిజమైన కళాకారులు వాళ్ళు ఎట్లా ప్రజాపక్షం వహించగలరో, ప్రజల్లో ఎట్లా మమేకం కాగలరో ఈరోజు ఇప్పటికీ నడుస్తున్న అనేక సవాళ్ల మధ్య కత్తుల వంతెన మీద నడుస్తున్న విప్లవోద్యమం, ఆ విప్లవోద్యమం నుంచి వచ్చిన చంద్రన్న జీవితం మనకు ఒక ఉదాహరణ. నిజానికి యూనివర్సిటీలలో చదువుకొని ఏదో రాస్తున్నాము, ఏదో మాట్లాడుతున్నాము, ఆలోచిస్తున్నాము అనుకునే మాలాంటి వాళ్ళకి చాలామందికి అసలు నేల మీదకి దిగి ఆలోచించడం అంటే ఏంటి, నిజమైన భారతదేశం ఎక్కడుంది, నిజమైన తత్వం ఎక్కడుంది అని చూపించిన వాళ్ళు చంద్రన్న లాంటి మనుషులు. అందుకనే భారతదేశం, నిజమైన భారతదేశం, నిజమైన జ్ఞానం యూనివర్సిటీలలో లేదు, పాఠశాలల్లో లేదు, అది గ్రామాలలో ఉంది, అది కూడా అట్టడుగున ఉన్న ప్రజల్లో ఉంది అని విప్లవోద్యమం చెప్పి యూనివర్సిటీలలో చదువుతున్న మేధావుల్ని, విద్యావంతుల్ని కూడా గ్రామాలకు తరలించి ఆ గ్రామాల నుంచి, ఆ గడ్డి వేళ్ల పునాది నుంచి ఆ ప్రజల సహాయంతో ఒక ఉద్యమాన్ని నిర్మించి ఒక కొత్త సమాజాన్ని ఎట్లా రూపొందించగలమో రుజువు చేసే క్రమంలో కొంతమంది అద్భుతమైన మనుషుల్ని అది తయారు చేసింది. అలాంటి అద్భుతమైన మనుషుల్లో మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న చంద్రన్న ఒకరు. ఆయన రూపం ఇప్పుడు కూడా కళ్ళ ముందు కదులుతుంది. మాట్లాడినా, పాట పాడినా, డప్పు కొట్టినా, అభినయం చేసినా మనిషిలోని అణువణువు ప్రతిస్పందిస్తుంటుంది. అణువణువు మొత్తం శరీరం అంతా ఒక కళగా మారడం, ఒక డప్పు మీద శబ్దంగా మారడం ఆయన చూసినప్పుడు ఆయన గుర్తు చేసుకుంటే ఇప్పుడు కళ్ళ ముందు కనపడుతుంది. ఓ మనిషిని అంటే కళ అనేది నైపుణ్యానికి సంబంధించింది మాత్రమే కాదు, ఆ నైపుణ్యం గురించి మాత్రమే మాట్లాడితే మనము సినిమా వాళ్ళు ఎట్లాంటి కళ ప్రదర్శిస్తారు, వాళ్ళు ఎన్ని టేకులు తీసుకొని వాళ్ళు ఈరోజు పాటలు మన ముందు ప్రదర్శిస్తారు, ప్రజా కళలు ఎలా అప్పటికప్పుడు జనంలో మమేకమే ఎట్లా తయారవుతాయి, ఈ నైపుణ్యానికి సంబంధించింది మాత్రమే కాదు కళ, జీవితానికి సంబంధించింది కళ. ఒక కళ మీకు జీవితాన్ని చూపిస్తుంది, సమాజాన్ని చూపిస్తుంది, మార్పు వైపు తీసుకెళ్తుంది. ఇంకొక కళ మిమ్మల్ని నిద్రలో ముంచెత్తుతుంది, తప్పుడు విలువల్ని నేర్పిస్తుంది, పెట్టుబడిదారులకు దాసోహం చేస్తుంది. అట్లా పెట్టుబడిదారులకు దాసోహం చేసే కళ ప్రజల వైపు నిలబడ్డ కళ ఈరోజు మనకి ఎదురు బెదురుగా ఉన్నాయి. ఆ ఎదురు బెదురుగా నిన్నటికి నిన్న ఒక పెట్టుబడిదారి పత్రికా సామ్రాట్ గురించి చాలా చెప్పాయి పత్రికలు, మీడియా అంతా ఆయన సంస్మరణలో మునిగి తేలాయి. మొన్న ఒక కళాకారుడు ఎట్లా ప్రజాప్రతినిధి అయ్యాడో, ఎన్నికలలో గెలుపొంది ఎట్లా ప్రజానాయకుడు అయ్యాడో కూడా ఈ మీడియా అంతా చిలువలు పలువలుగా చెప్తూ ఉంది. ఎన్నికల ద్వారా లేదా బూర్జువా ఎన్నికల ద్వారా డబ్బు, కులము, మతము వగైరాల్లో జనాన్ని ముంచెత్తి ఈరోజు ప్రజా ప్రాతినిధ్యాన్ని కొనుక్కున్న ప్రతినిధులు ఒకవైపు, సమాజపు అట్టడుగు ప్రజల్లోకి చేరి వాళ్ళ ప్రతినిధులుగా, ప్రజల్నే ప్రతినిధులుగా ముందుకు తీసుకొని వచ్చి పోరాటం చేస్తున్న ప్రతినిధులు ఇంకొక వైపు. ఈ రెండు వర్గాల మధ్య ఘర్షణని ఒక కళారూపంలో మనము చూస్తే గనక మనకు డప్పు చంద్రన్న లాంటి వాళ్ళు మన ముందు రూపుదిద్దుకోవడం మనకు కనిపిస్తుంది. ఈరోజు ప్రజాస్వామ్య విజయం అని చెప్పి ప్రభుత్వ మార్పు గురించి మాట్లాడుతున్నారు. ఇది ప్రజల విజయం అని అంటున్నారు, పాలకుల్ని మార్చడం ప్రజల విజయం అని అంటున్నారు. కానీ ఏం మారింది? నిన్న మొన్న పల్నాడులో జరిగిన సంఘటన మనం చూస్తే గనక వాళ్ళు వేరే పార్టీకి ఓటేశారని చెప్పి దళితవాడ మీద దాడి చేసి విచ్చలవిడిగా వీరంగం చేసిన ఒక సందర్భం కనిపిస్తుంది. అంటే ఒక నాయకుడు పోయి ఇంకొక నాయకుడు వచ్చి అదే రకమైన దౌర్జన్యం చేస్తున్నారు. ఇదా మార్పు? నిజమైన మార్పు కోసం ఎవరు పోరాటం చేస్తున్నారు? నిజమైన మార్పు కోసం ఎటువంటి పోరాటం జరుగుతూ ఉంది? దాన్ని కప్పిపెట్టడానికి మీడియా ఎట్లా ప్రయత్నం చేస్తోంది? ఈరోజు మన ముందు జననాట్య మండలి నుంచి వచ్చిన చంద్రన్న మనం స్మరించుకుంటున్నాము. ఈ జననాట్య మండలి విప్లవానికి ప్రజల్ని సన్నద్ధం చేసే క్రమంలో అది ఎంతోమంది నాయకుల్ని తయారు చేసి ఈరోజు విప్లవ నాయకుల్నే కాదు, అద్భుతమైన కళల్ని దండకారణ్యంలో రూపొందిస్తూ ఉంది. వేలాది మంది ప్రజా కళాకారులు, వేలాది మంది ప్రజాప్రతినిధులు అట్టడుగు వర్గం నుంచి రూపొందిన వాళ్ళు. ఈ నిజమైన ప్రతినిధులు, ఈ నిజమైన కళాకారులతో ఈ బూర్జువా కళలు, బూర్జువా సంస్కృతి, ఫాసిస్టు ప్రభుత్వము యుద్ధం చేస్తూ ఉంది. దానికి ఆపరేషన్ కగార్ అని పేరు పెట్టింది. ఒకే ఒక మాట చెప్తాను నేను, ఆపరేషన్ కగార్ అంటే అంతిమ యుద్ధం అని అంటున్నారు. ఈ యుద్ధం చేసి మేము మావోయిస్టులని నిర్మూలిస్తాము అని అంటున్నారు. కానీ అంతిమ యుద్ధం చేసేది ఎప్పుడు పాలకులు కాదు, అంతిమ యుద్ధం ప్రజలు చేస్తారు. ఈరోజు యుద్ధం చేసి ఓడిపోవచ్చు, ఈరోజు కొంతమంది చనిపోవచ్చు, కొంత రక్తం ధారపోయొచ్చు, కానీ అంతిమ యుద్ధం లేదా సమాజ మౌలిక మార్పు ఎవరు సాధ్యం చేస్తారు, ఎవరు సాధికారం చేస్తారు అని అంటే కొంతమంది హీరోలో లేదా కొంతమంది బూర్జువా ప్రతినిధులో కాదు, ప్రజలు దాన్ని సాధికారం చేస్తారు. ఆ అంతిమ యుద్ధం ఇప్పుడు ముగిసిపోవడం లేదు. నిజమైన అంతిమ యుద్ధం ఫాసిజానికి వ్యతిరేకంగా ఇప్పుడు ప్రారంభమైంది. అందులో జనవరి నుంచి ఇప్పటి వరకే 120 మంది ప్రాణత్యాగాలు చేశారు, పాలు తాగుతున్న పసిబిడ్డతో సహా. కొత్త సమాజాన్ని నిర్మించే క్రమంలో వాళ్ళు ప్రాణాలు అర్పిస్తున్నారు. ఈ ప్రాణాలు అర్పించే ప్రజల పక్షాన, విప్లవం పక్షాన, అట్టడుగు సమూహం పక్షాన మనకి కళాకారులు, రచయితలు ఒకవైపు కనిపిస్తున్నారు, ఇంకొక వైపు మీడియా కళలు ఇంకొక వైపు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ సందర్భంగా, ఈ సంస్మరణ సందర్భంగా మనము అసలైన మార్పు ఎక్కడ ఉంటుంది, నిజమైన సమాజం ఎక్కడ రూపొందుతుంది, కొత్త మనిషి ఎట్లా రూపొందుతాడు, ఈ క్రమమంతా జరిగే విప్లవోద్యమ గుండెకాయ లాంటి దండకారణ్యంలో ఈరోజు ప్రభుత్వము దుర్మార్గమైన యుద్ధం చేస్తుంది. గాజా మీద జరుగుతున్న యుద్ధం గురించైనా చాలామంది మేధావులు మాట్లాడుతున్నారేమో కానీ ఈరోజు మనకి కనుచూపు మేరలో, అంటే సమాచారం అందడం పెద్ద కష్టమేమీ కాదు. నిన్నటికి నిన్న పేపర్లో వచ్చింది, ఎన్నికల రోజు మొదలుకొని ఇప్పటిదాకా ఒకవైపు ప్రజాస్వామ్యం వర్ధిల్లుతూ ఉంది, వేలాది మంది పోయి క్యూలో నిలబడుకొని ఓటేస్తున్నారు. ఇంకొక వైపు తునికాకు కోసుకోవడానికి పోయిన ప్రజల మీద దాడి చేసి ఒక 12 మందిని కాల్చి చంపి వాళ్ళను నక్సలైట్లని ప్రకటించింది ప్రభుత్వం. ఎన్నికల ఫలితాలు ఒకవైపున వస్తున్నాయి, మార్పు జరుగుతూ ఉంది, నాయకులు మారిపోతున్నారు, ఏదో ప్రజాస్వామ్యం వస్తుంది అని అంటున్నారు. ఇంకొక వైపున ఇంకొక చోట ఎదురుకాల్పుల రూపంలో ఇంకో 7 మందినో 10 మందినో ఆదివాసులను చంపుతున్నారు. ఇక్కడ జరుగుతున్న ఎన్నికల ద్వారా జరుగుతున్న మార్పు అసలైన మార్పు కాదు. అసలైన మార్పు కోసం ఎక్కడైతే ప్రజలు పోరాటం చేస్తున్నారో వాళ్లతో అంతిమ యుద్ధం అని యుద్ధాన్ని ఎప్పటి నుంచో మొదలుపెట్టిన యుద్ధాన్ని ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది. కానీ ఈ అంతిమ యుద్ధానికి సిద్ధం రమ్మని తమ రక్తాన్ని దారపోస్తూ నెత్తురోడుతూ ప్రజలు మనకందరికీ పిలుపునిస్తున్నారు. కాబట్టి చంద్రన్న జీవితం నుంచైనా లేదంటే ఏ ప్రజా కళాకారుడి జీవితం నుంచైనా మనం ఎవరి పక్షాన నిలబడాలి అని అంటే మార్పు కోసం రక్తం ఓడుతూ జీవితాలు త్యాగం చేస్తూ వీరోచితంగా మేము చనిపోతాం కానీ మేము ఓడిపోతాం కానీ ఎప్పటికీ లొంగిపోము అని పోరాడుతున్న దండకారణ్యం వైపు అందరం నిలబడాలి. ఆపరేషన్ కగారికి వ్యతిరేకంగా మనందరం మాట్లాడాలని కోరుకుంటూ thank you.